తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు, అదేవిధంగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కలయికలు ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ గారు ఇరవై నాలుగో వార్డు డెబ్బై రెండో బూత్కు విచ్చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు మీద ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడికి మాజీ మంత్రివర్యులు పరసారత్నం గారు, మాజీ చైర్మన్ శోభారాణి గారు, అదేవిధంగా పెద్దల విజయభాస్కర్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు. నా పేరు దార్ల రాజేంద్ర. ఇరవై నాలుగో వార్డులో మీ ఆశీస్సులతో మున్సిపాలిటీ ఎలక్షన్ లో నేను పోటీ చేయడం జరిగింది. ఆ రోజు మీరందరూ కూడా మా తమ్ముడు, మా బిడ్డ ఇరవై నాలుగో వార్డులో పోటీ చేశాడని చెప్పి ఆ రోజు మీరు నన్ను ఆశీర్వదించడం జరిగింది. ఆ రోజు ఎన్నో అవమానాలు పడ్డాను ఈ వార్డులో. ఈ వార్డులోకి ప్రచారానికి నేను వస్తూ ఉంటే అడుగు అడుగున పోలీసులు నా జోబీలు కావచ్చు, నన్ను ఇబ్బంది పెట్టిన దాఖలాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు తెలుసు. ఆ రోజు ఎలక్షన్ బూత్ దగ్గర నేను గెలుస్తానని కొంతమంది నాయకులు, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలందరూ కలుసుకొని నడి రోడ్డుపై ఒక దళితుడైన నన్ను చొక్కా ఇప్పించి నిలబెట్టిన సంగతి ఈ రాష్ట్రం అంతా కూడా తెలుసని తెలియజేస్తూ ఉన్నాను. అప్పటి నుంచి కూడా మీ తమ్ముడు, మీ బిడ్డ ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ చేసే అక్రమాలు, అవినీతుల మీద ఈ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో నా గొంతుగా వినబడే విధంగా చేశానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ సంజీవయ్య గారు చేసే ప్రతి అవినీతి వెనకాల నేను ఖచ్చితంగా ప్రతి దాని విషయంలో మాట్లాడుతూనే ఉన్నాను. ఈరోజు నా మీద ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో అనేక మంది పోలీసులు ఎం కిలివేటి సంజీవయ్య కలిసి నా మీద సుమారు పన్నెండు కేసులు పైన కట్టించారని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇదే విధంగా వైఎస్ఆర్సీపీ అంటేనే ఎస్సీల్ని, బీసీల్ని, మైనార్టీ వర్గాలందరినీ కూడా అణిచివేసే దూరంలో పోతూ ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఆ కోణంలోనే ఈ సూళ్లూరుపేటలో వైకాపా సంజీవయ్య గారు నాలుగు ఆకులు ఎక్కువే చదివాడని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నా పోటీ యువకుల్ని, మాట్లాడే యువకుల్ని, వాళ్ళు చేస్తున్న అక్రమాలు, అవినీతుల్ని మాట్లాడుతూ ఉంటే నా మీద ఎన్నో కేసులు కట్టించారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ కూడా ఎప్పుడు కూడా నేను ఒకటే చెప్పా ప్రెస్ మీట్ లో కూడా, సంజీవయ్య గారు మీకు భయపడడు దార్ల రాజేంద్ర అని చెప్పి ఎన్నోసార్లు అతనికి డైరెక్ట్ గా చెప్పడం జరిగింది. ఎందుకంటే అతనిలాగా అభివృద్ధి చేయలేకుండా పోగా అవినీతి సొమ్ముని జోబీలో వేసుకోవాలని తెలియజేస్తా ఉన్నాం.